నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో శాసనసభ్యులంతా ప్రమాణ స్వీకారం చేశారు. అయినా సరే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నేతలు మాత్రం Chandrababu నాయుడు ఆ ఒక్క పని మాత్రం చేయలేకపోయాడు అని అసంతృప్తితోటి రగిలిపోతున్నారు. ఆ ఒక్కటి చేయటానికి అవకాశం దొరికినా సరే చేజేతులా జార విడిచాడు, చేజేతులా దాన్ని కాలదన్నేశాడని చెప్పేసి అయితే అసంతృప్తి జ్వాలల మధ్య రగిలిపోతున్న పరిస్థితిని సోషల్ మీడియాలోనూ బయట చూస్తూనే ఉన్నాం. అరే, ఇన్ని అద్భుతమైనటువంటి అంశాలు ఈరోజు కనిపిస్తున్న ఆనందకరమైనటువంటి క్షణాలు ఉన్నా ఇంకా దాని గురించి ఎందుకు మాట్లాడుతున్నారు, అదొక్కటి జరగలేదని ఎందుకు బాధపడిపోతున్నారు, ఎందుకు రగిలిపోతున్నారు అనేది అయితే ఈ వీడియో దగ్గర నేను క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం, కళ్ళకు కట్టినట్టుగా చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాను. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూడండి. ఇది సగటు తెలుగుదేశం పార్టీ కార్యకర్త యొక్క ఆవేదనకు అక్షర రూపంగా, దృశ్య రూపంగా మీరు భావించవచ్చు. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త చూడండి, పది మందికి షేర్ చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బాధపడిపోతున్నటువంటి అంశాలు ఏంటి అని చెప్పేలోగా అసలు అద్భుతమైనటువంటి పాయింట్లు ఏమున్నాయి అసెంబ్లీలో జరిగినవి అనేది చెప్పినట్లయితే అసంతృప్తికి కారణం కూడా మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఫస్ట్ అద్భుతమైనటువంటి మేలి మలుపు లాంటి, మేలిము ముత్యం లాంటి పాయింట్ ఏంటంటే Chandrababu నాయుడికి అపూర్వ స్వాగతం లభించడం. బహుశా దేశ చరిత్రలోనే ఏ ముఖ్యమంత్రికి ముఖ్యమంత్రికి ప్రధానంగా అసెంబ్లీలో అడుగు పెట్టేటప్పుడు ఇంతటి ఆదరణ, ఈ రకమైనటువంటి స్వాగతం, జయ జయ ధ్వానాల మధ్య తన పార్టీ కార్యకర్తలు, తన పార్టీ నేతలు స్వాగతం పలకటం అనేది ఎప్పుడూ జరగలేదు చరిత్రలో. అంతటి అపూర్వమైనటువంటి స్వాగతం ఈరోజు Chandrababu నాయుడుకు లభించింది. దానికి కారణం కూడా సుస్పష్టం. రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ ముప్పై ఒకటో తేదీన ఇది కౌరవ సభ, గౌరవ సభ కాదు, నా సతీమణిని అవమానిస్తారా, తిరిగి నేను ముఖ్యమంత్రిగానే అడుగు పెడతానని చెప్పేసి ఆ రోజు Chandrababu నాయుడు శపథం చేసి బయటికి వెళ్ళిపోయిన తర్వాత మరలా తిరిగి ముఖ్యమంత్రిగా ఈరోజే అడుగు పెట్టాడు, తన శపథం నెరవేర్చుకున్నాడు, తన పంతం నెగ్గించుకున్నాడు. కాబట్టి ఆయనకి అంతటి అపూర్వమైనటువంటి ఆదరణ, స్వాగత సత్కారాలు అయితే లభించాయి. ఆయనకి ప్రతి ఒక్కళ్ళు లేచి నిలబడి ఆయన అసెంబ్లీలోకి వస్తున్నప్పుడు, హాల్లోకి వస్తున్నప్పుడు నిజం గెలిచింది, ప్రజాస్వామ్యం నిలిచిందని చెప్పేసి ప్లకార్డులు పట్టుకుని మరి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడు స్వాగతం పలకటం, పవన్ కళ్యాణ్ ఎదురేగి స్వాగతించడం అనేది అద్భుతమైనటువంటి అంశం. మరి ఇంత అద్భుతమైనటువంటి అంశం కనిపిస్తున్న కళ్ళ ముందు ఇంకా ఆ ఒక్కటే గుర్తొస్తోంది. అది జరగలేదు, అది చెయ్యలేదు Chandrababu అని చెప్పేసి అయితే పాపం రగిలిపోతున్నారు, బాధపడిపోతున్నారు. ఇక ఇందుట్లో ఇంకో ముఖ్యమైన పాయింట్ కూడా ఉంది. ఒకసారి ఈ పిక్ చూడండి.
నారా భువనేశ్వరి దేవి తన భర్త Chandrababu నాయుడు, తన కొడుకు నారా లోకేష్, తన సోదరుడు నందమూరి బాలకృష్ణ అసెంబ్లీలో ప్రమాణం చేస్తున్నప్పుడు ఆ దృశ్యాలు టీవీలో చూస్తూ గర్వంతో ఆనందంతో ఉప్పొంగిపోతున్నటువంటి ఆ వీడియోలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఒక చిన్న పిక్చర్ నేను తీసుకున్నాను అనమాట. నిజంగా ఇంతకన్నా గర్వం ఏ కుటుంబ సభ్యులకు ఉంటుంది? ఆనందం ఏ కుటుంబ సభ్యులకు ఉంటుంది? తన కారణంగా భర్త అసెంబ్లీకి దూరమయ్యాడు, తనను అవమానించారనేటటువంటి కారణంగా అసెంబ్లీకి దూరమై నెక్స్ట్ డే ప్రెస్ మీట్ పెట్టి మరి కన్నీటి పర్యంతమైనటువంటి నేపథ్యంలో అవన్నీ చూసి తట్టుకొని నిలబడి ఎన్నికల్లో తాను కూడా కొంత ప్రచారం చేసి చివరికి తనను అవమానించిన వాళ్ళందరినీ చిత్తు చిత్తుగా ఓడించి మరి ఈరోజు తన భర్త గర్వంతో ముఖ్యమంత్రిగా అసెంబ్లీలోకి అడుగుపెట్టి ప్రమాణ స్వీకారం చేస్తున్న దృశ్యాలను ఒక భార్యగా, ఒక తల్లిగా చూసి ఆవిడ ఎంత గర్వం గర్వపడి ఉంటుంది, ఎంత ఆనందంతో పొంగిపోయి ఉంటుంది. అయినా సరే ఇంత అద్భుత క్షణాలను చూసి ఎంజాయ్ చేస్తూ కూడా వాళ్ళకి మాత్రం ఆ ఒక్క పని గురించి, ఆ అసంతృప్తి గురించే బాధ బెంగాంతా ఉంది. అబ్బే ఇవన్నీ కాదు పక్కన పెట్టిన, అది మాత్రం చేయలేదు అని చెప్పేసి మదన పడిపోతున్నారు. ఇంకా అద్భుతమైన పాయింట్లు ఉన్నాయి. Chandrababu తర్వాత లోకేష్ కానివ్వండి, పవన్ కళ్యాణ్ కానివ్వండి, వీళ్ళంతా ప్రమాణ స్వీకారం చేశారు. ఏ రకంగా చేశారు? అసలు వీళ్ళని అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వం అని శపథం చేసిన వాళ్ళు, సవాళ్లు విసిరిన వాళ్ళు, మీసాలు మిలేసిన వాళ్ళు, తొడలు కొట్టిన వాళ్ళందరినీ ఓడించి, ఒక రకంగా చెప్తే తొక్కుకుంటూ పెడతావు అనేటటువంటి రీతిలో వాళ్ళందరినీ ఓడించి రాజకీయంగా తొక్కుకుంటూ అసెంబ్లీ గేటు తాకడం ఏంటి, గౌరవంగా గౌరవప్రదమైనటువంటి హోదాలో అసెంబ్లీలో కూర్చొని ఈరోజు రాజ్యం ఏలుతున్నారు వాళ్ళు. వీళ్ళని అవమానించేటువంటి రోజా, అంబటి రాంబాబు, కొడాలి నాని, పేర్ని నాని, అనిల్ కుమార్ యాదవ్, వల్లభనేని వంశీ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, జోగి రమేష్, వీళ్ళెవ్వరూ అసెంబ్లీ గేటు కూడా తాకలేకపోయారు. వీళ్ళు మాత్రం అసెంబ్లీ గేటు తాకటం ఏంటి, సగౌరవంగా గొప్ప హోదాలో లోపలికి వెళ్ళి మరీ కూర్చున్నారు. మరి ఇంత అద్భుతమైన క్షణాలే, వీటిని ఆస్వాదించడం మాత్రం ఎందుకో చేత కావట్లేదు. ఆస్వాదించాలని కోరుకున్న ఆస్వాదిస్తూనే ఆ అసంతృప్తి మాత్రం ఇంకా పైకి వస్తుంది. అబ్బే ఆ పని చేయాలా, ఆ పని చేయాలా, ఆ పని చేయలేదని చెప్పేసి రగిలిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇంకొకటి ఇంకా అద్భుతమైనటువంటి విందు భోజనం లాంటి అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఆగమనం, నిష్క్రమణం. ఆయన మొహం చల్లక అసెంబ్లీకి వచ్చేటటువంటి రెగ్యులర్ దారి మందడం నుంచి వచ్చేటటువంటి దారిలో కాకుండా వేరే దారిలో రావటం, అసెంబ్లీకి వచ్చిన తర్వాత కూడా బ్యాక్ గేట్ నుంచి దొడ్డి దారిలోకి రావటం, ఆయన అసెంబ్లీకి రాకముందే వాళ్ళ శాసనసభ్యులంతా పయ్యావుల కేశవ్ని కలిసి, శాసనసభ వ్యవహారాల మంత్రి ఆయన కలిసి, బాబు బాబు మా జగన్మోహన్ రెడ్డి గారిని కాస్త కొంచెం గౌరవించండి, ఆయన కాస్త ముందు వరుసలో ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఇవ్వండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేయటం, ఆయన ముఖ్యమంత్రిని అడిగి ముఖ్యమంత్రి పర్మిషన్ తీసుకున్నా పోనీలే, జగన్మోహన్ రెడ్డి కూడా మాజీ ముఖ్యమంత్రే కదా, గౌరవిద్దాంలే, మిగతా విషయాలన్నీ పక్కన పెడదామని చెప్పేసి మంత్రులకి శాసనసభ్యులకి, అంటే మహిళా శాసనసభ్యులకి మధ్యలో ఆ గ్యాప్లో జగన్మోహన్ రెడ్డిని పిలిచి ప్రమాణ స్వీకారం చేయించారు. దానికే మొహం జల్లకుండా వచ్చాడు ఆయన. ప్రమాణ స్వీకారం చేసి కనీసం ఒక్క నిమిషం కూడా కూర్చోకుండా అటు నుంచి అటు తన ఛాంబర్కి వెళ్ళిపోయాడు. ఇది కొంతవరకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నేతలకి ఆనందం కలిగించే అంశమే. కనీసం ఫేస్ చేయలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి మనల్ని. ఇప్పుడే ఎలా ఉందంటే అసలు రేపు సభకు వస్తాడా, మనల్ని నిలదీసేటటువంటి ధైర్యం ఉంటుందా? ఒకవేళ వస్తే అతని హయాంలో జరిగిన అన్నీ చూపించి ఫుట్బాల్ ఆడుకోవచ్చు కదా అనే ఆనందం, సంతోషం, ఆలోచనలన్నీ పక్కన పెట్టేసి అబ్బే ఆ ఒక్కడు చేయలేదు, ఆ ఒక్కడు చేయలేదు, ఆ ఒక్కడు చేయలేదు అని చెప్పేసి మదన పడిపోతున్నారు. ఏంటా ఒక్కటి? ఇందాక నుంచి ఆ ఒక్కటేంటో చెప్పకుండా మాకేంటి గొడవ అని చెప్పేసి అనుకుంటున్నారా? ఆ ఒక్కటేంటంటే జగన్మోహన్ రెడ్డికి Chandrababu నాయుడు అనవసరమైనటువంటి మర్యాద ఇస్తున్నారు. ఆయన ప్రతిపక్ష నేత కూడా కాదు, ప్రతిపక్ష హోదా కూడా లేదు, కేవలం శాసనసభ్యుడు మాత్రమే. అయినా సరే వాళ్ళు వచ్చి కోరగానే కాన్వాయ్తో సహా లోపలికి రావడానికి ఎందుకు అనుమతించావు? ఆ రోజు నిన్ను, నీ కొడుకుని, నీ పరివారాన్ని, నీ ఎమ్మెల్యేలు మొత్తాన్ని కనీసం లోపలికి కూడా రాకుండా గేట్లు మూసి అవమానించిన తీరు మర్చిపోయావా? అసెంబ్లీ లోపలికి రావడానికి కూడా మీరు ధర్నాలు పోరాటాలు చేసిన పరిస్థితి కదా, మర్చిపోయావా అని చెప్పేసి Chandrababu నాయుడిని నిలదీస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అందరితో పాటు అక్షర క్రమంలో ఎప్పుడో లాస్ట్లో ప్రమాణ స్వీకారం చేయించకుండా అతి మంచితనానికి పోవటం ఏంటి? ప్రత్యేకమైన ప్రివిలేజ్ ఇచ్చి మరీ మంత్రుల ప్రమాణ స్వీకారం పూర్తయిపోయిన తర్వాత ప్రత్యేకంగా పిలిచి మరీ ప్రమాణ స్వీకారం చేయించడం ఏంటి? అవసరమా నీకు ఇది? ఏదో అక్షర క్రమంలో ఒక యాభయో నంబర్ గానో, డెబ్భయో నంబర్ గానో, వందో నంబర్ గానో జగన్మోహన్ రెడ్డిని పిలిస్తే సరిపోదా? అతనికి అవమానం చేయకుండా ఎందుకు నువ్వు సత్కారం చేశావు? నీకు జరిగినటువంటి అవమానాలు మేము ఫీల్ అయిన దానికి ఎవరు సమాధానం చెప్తారు? నీ మంచితనాన్ని జగన్మోహన్ రెడ్డి గుర్తిస్తాడనుకుంటున్నావా? నీ మంచితనాన్ని వైసీపీ కార్యకర్తల నేతలు గుర్తిస్తారనుకుంటున్నారా? లేదు కదా. మరి ఎందుకు అతి మంచితనం, ఎక్స్ట్రా ప్రివిలేజ్ ఇప్పుడు ఇచ్చి ఏమి సాధిద్దామని? ఇన్ని అవమానాల తర్వాత కూడా కనీసం పగ తీర్చుకునేటటువంటి నేచర్ లేకపోతే, కనీసం పగ తీర్చుకుందామనే ప్రయత్నం చేయకపోతే, కనీసం నీది పక్కన పెట్టు, కనీసం మా పగైనా తీరకపోతే మా నాయకుడిగా నువ్వు ఉండి దేనికి? కాబట్టి నీ మంచితనం కాసేపు పక్కన పెట్టి కాస్త కాస్త పగా ప్రతీకారాలు తీర్చుకుని మా గుండెమంట చల్లార్చే యాంగిల్లో కూడా కాస్త ఆలోచించు Chandrababu అని చెప్పేసి ఉదయం నుంచి, అంటే ఇన్ని కార్యక్రమాలున్నా, ఇంత ఆనందకరమైనటువంటి క్షణాలున్నా సరే వాళ్ళు మాత్రం పగ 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 అంటూ రగిలిపోతున్న పరిస్థితినైతే సగటు కార్యకర్త నుంచి నాయకుడి నుంచి చూడొచ్చు.
సో మరి నేను చెప్పినటువంటి ఈ పాయింట్లన్నీ పక్కన పెట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు Chandrababu అతి మంచితనం వీడాలి, జగన్మోహన్ రెడ్డిని కూడా ఇబ్బంది పెట్టాలి, ప్రత్యేకంగా ఇబ్బంది పెట్టకపోయినా పర్వాలేదు కానీ ప్రత్యేకమైనటువంటి ప్రివిలేజ్ ఏమీ ఇవ్వద్దు అని చెప్పేసి కోరుకుంటున్నటువంటి విధానం పట్ల మీరేమనుకుంటున్నారు? సహేతుకమేనా కాదా? ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.